అక్షయ తృతీయ అంటే అనంతం, ఎప్పటికీ తరగనిది, శాశ్వతమైనది అని అర్థం. ఈరోజు ప్రారంభించిన వ్యాపారం, కొత్త ఉద్యోగం లేదా కొత్త ఇంటికి మారడం, ఏవైనా కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. మరియు ఆ పనులలో అభివృద్ధి బాగుంటుంది. ఏ కొత్త పని ప్రారంభానికైనా ఈరోజు చాలా ఉత్తమమైనదని చెప్పుకుంటారు. బంగారం, వెండి వంటి విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయటం వల్ల అదృష్టం వస్తుందని భావిస్తారు. వైశాఖ శుక్ల తృతీయని అక్షయ తృతీయ అంటారు. అక్షయ అంటే శాశ్వతం, తరగనిది అని అర్థం. అక్షయ తృతీయ సోమవారం లేదా బుధవారం వస్తే మరీ పవిత్రమైనదిగా చెప్తారు. కృత్తిక లేదా రోహిణి నక్షత్రంతో వస్తే అతి ప్రశస్తమైనది. ఈనాడు చేసే దానాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తారు. దానాలే కాక ఈనాడు దేవతలను, పితృదేవతలను గురించి చేసే పూజలు కూడా అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. అందుకే దీనికి అక్షయ అని పేరు వచ్చింది. పూర్వం ఈ అక్షయ తృతీయ గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ విధంగా చెప్పాడు. భవిష్యత్ పురాణంలో ఉంది. కాలంలో దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురు, జనభక్తుడు అయిన ఒక కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యం పెద్దల వల్ల విని అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవుని పూజ చేసి లడ్లు, విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి మరుజన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రుని ఇంట్లో పుట్టాడు. ఈ జన్మలోనూ అతడు దానగుణం విడవలేదు. ఎంతగా దానం చేస్తున్నా అతని సంపద క్షయం కాక అక్షయం అవుతూ ఉండేది. ఇది అక్షయ తృతీయ పూజా ఫలితమే కదా. ఈరోజు గంగా స్నానం చేసిన వారు సకల పాప విముక్తులు అవుతారు. పితృదేవతలకు తర్పణాలు విడుస్తారు. లక్ష్మీనారాయణుని, ఉమాశంకరులని, చిత్రరేఖ సహిత కుబేరుల్ని పూజించాలి. ఈరోజు మన శక్తి మేరకు దానాలు చేయాలి. అలా చేయటం వల్ల ఈ జన్మలో లేమి అనేది లేకుండా గడిపి శివ సాయుధ్యాన్ని పొందుతాము. ఇంకా అదే రోజు మనం సింహాచలం చందనోత్సవం కూడా జరుపుకుంటారు. బలరాముని జయంతి కూడా అదే రోజున రావటం విశేషంగా చెప్పబడుతుంది.